Cruiser వాహనాలపై కేంద్ర మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు రాజకీయ దుమారం రేపుతున్నాయి. బసరత్ ఖాన్ స్మగ్లింగ్ చేసిన ల్యాండ్ క్రూయిజర్ వాహనం కేటీఆర్ ఎలా వాడతారన్నారు బండి సంజయ్. ఈ వ్యాఖ్యలను ఫిర్యాదుగా స్వీకరించింది ప్రభుత్వం. మొత్తం ఎనిమిది వాహనాలను స్మగ్లింగ్ చేసినట్లు డిఆర్ఐ అధికారుల విచారణలో ఒప్పుకున్నాడు బసరత్ ఖాన్. తాను స్మగ్లింగ్ చేసిన ఎనిమిది ల్యాండ్ క్రూజర్స్ వాహనాల నెంబర్స్ ని అధికారుల ముందు వాంగ్మూలమిచ్చాడు. అందులో కేటీఆర్ వాడుతున్న వెహికల్ కూడా ఉన్నట్లు అంగీకరించాడు. ఇక అలాగే రాయదుర్గంలోని కార్ ఓనర్ లగ్జరీ షోరూంలో ల్యాండ్ క్రూయిజర్ కార్ కొనుగోలు చేశారు కేటీఆర్. కేటీఆర్ వాడే వాహనం ఎట్ హోమ్ హాస్పిటాలిటీ సర్వీస్ పేరుతో రిజిస్టర్ అయినట్లుగా గుర్తించారు డిఆర్ఐ అధికారులు. ఎట్ హోమ్ కంపెనీపై విచారణ చేపట్టారు. ఎట్ హోమ్ కి కేటీఆర్ కుటుంబానికి మధ్య ఉన్న లింక్ పై లోతుగా ఆరా తీస్తున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు.
B R S party working president K T R కొనుగోలు చేసిన ల్యాండ్ క్రూజర్ లగ్జరీ కార్ల వ్యవహారంపై ప్రస్తుతం రాష్ట్రంలో దుమారం రేపుతోంది. ఇక కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో రాజకీయం కూడా అనేక మలుపులు తిరుగుతోంది. సో లగ్జరీ కార్ల స్కామ్ నిందితుడు బషరత్ ఖాన్ దిగుమతి చేసిన ల్యాండ్ క్రూజర్లో కేటీఆర్ ఎందుకు తిరుగుతున్నారని బండి సంజయ్ తన ఎక్స్ ఖాతాలో విమర్శలు గుప్పించారు. అలాగే ఆ కారులో కేసీఆర్ కుటుంబానికి సంబంధించిన కంపెనీ షేర్లతో ఎందుకు రిజిస్టర్ అయ్యాయని కూడా ప్రశ్నించారు. సో మార్కెట్ ధర చెల్లించారా లేక తక్కువ ధరకే కొనుగోలు చేశారా అని బండి సంజయ్ ప్రశ్నించిన క్రమంలో ప్రస్తుతం ఈ వ్యాఖ్యలన్నీ కూడా ఇటు రాజకీయం కూడా అనేక మలుపులు తిరుగుతోంది. ఈ ల్యాండ్ క్రూజర్ కొనుగోలు విషయంలో కూడా పేమెంట్లు బినామీ పేర్లతో ఉన్నాయా లేదంటే నకిలీ ఆదాయమా లేదా మనీ లాండరింగ్ ఏదైనా జరిగిందనేది కూడా ప్రశ్నించారు. సో ఈ స్కామ్లో కేసీఆర్ కేటీఆర్ కుటుంబం నేరుగా ప్రయోజనం పొందినట్లు కాదా అని బండి సంజయ్ అన్నారు. సో ఇవి నిజ నిజాలు కూడా వెలుగులోకి రావాలని చెప్పి డిమాండ్ ప్రశ్నించిన క్రమంలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ కూడా స్పందించారు. ల్యాండ్ క్రూజర్ వాహనాలపై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు ఫిర్యాదు కూడా స్వీకరించబోతోంది ప్రభుత్వం. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా దర్యాప్తు చేస్తామన్నారు. ట్రాన్స్పోర్ట్ కమిషనర్కు ఆదేశాలు జారీ చేశారు. ప్రస్తుతానికి మనము గచ్చిబౌలిలోని ఎక్కడైతే car lawn luxury begins company ఉందో, షోరూమ్ ఉందో, ఇందులోనే కేటీఆర్ తన ల్యాండ్ క్రూజర్ కార్ కూడా కొనుగోలు చేయడం జరిగింది. సో ప్రభుత్వము ఏర్పాటైన నాటికి గత ప్రభుత్వం ల్యాండ్ క్రూజర్ కార్లు ఉన్నాయి, మేము వచ్చాక వాటిని కొనలేదని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. సో మార్కెట్ ధర చెల్లించారా లేక తక్కువ ధరకే కొనుగోలు చేశారా, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపించాలని బండి సంజయ్ డిమాండ్ వ్యక్తం చేశారు. సో కార్లకు సంబంధించిన లగ్జరీ కార్లకు ఏవైతే ఉంటాయో ఈ లగ్జరీ కార్ల స్కామ్ నిందితుడు దిగుమతి చేసిన ల్యాండ్ క్రూజర్లపై ఎందుకు తిరుగుతున్నారని కూడా ప్రశ్నించిన క్రమంలో ఈ వ్యాఖ్యలంతా కూడా తీవ్ర దుమారం రేపుతుంది. ల్యాండ్ క్రూజర్ వాహనాలకు సంబంధించి మొత్తం ఎనిమిది వాహనాలు స్మగ్లింగ్ చేసినట్లుగా డిఐ అధికారులు కూడా విచారణలో ఒప్పుకున్నారు బసరత్ ఖాన్. సో తాను స్మగ్లింగ్ చేసిన ఎనిమిది ల్యాండ్ క్రూజర్ వాహనాల నెంబర్లు కూడా అధికారుల ముందు వాంగ్మూలం ఇచ్చారు. సో ఆ వాహనాల్లో కేటీఆర్ వాడుతున్న vehicle T G zero nine D double six double six కూడా ఇదే షోరూంలో కొన్న కారుగా తెలుస్తుంది. సో కేటీఆర్ వాడే వాహనం హోమ్ హాస్పిటాలిటీ సర్వీస్ పేరుతో రిజిస్టర్ అయినట్లుగా తెలుస్తుంది. ఎట్ హోమ్ కంపెనీ విచారణలో కూడా అధికారులు నజర్ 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 పెట్టినట్లు తెలుస్తుంది. ఎట్ హోమ్కి కేటీఆర్ కుటుంబానికి మధ్య ఉన్న లింక్ కావచ్చు, అలాగే కేటీఆర్ చేసి కేటీఆర్పై బండి సంజయ్ చేసిన వ్యాఖ్యలు కావచ్చు. సో ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రభుత్వం ఇది కూడా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కూడా పూర్తి స్థాయిలో విచారణ జరిపి వాస్తవాలు కూడా తెలుసుకున్న తర్వాత చర్యలు తీసుకోబోతున్నట్టుగా స్పష్టమవుతుంది. సో ఏదేమైనా కూడా ఇటు కేటీఆర్ కొనుగోలు చేసిన ల్యాండ్ క్రూజర్ లగ్జరీ కార్ల వివాదం అనేది ప్రస్తుతం రాష్ట్రంలో తీవ్ర దుమారం రేపుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ సంతోష్తో కిరణ్, NTV హైదరాబాద్.